అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై నాలుగు నుంచి డేట్ గుర్తుపెట్టుకోండి. ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా మనకు ఆ రైతులకు రెండు పథకాల డబ్బులను అయితే ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఈ రెండు పథకాలు ఏవనేది మీకు ఆల్రెడీ తెలుసు. ప్రభుత్వం ఏంటంటే జూన్ పన్నెండున అంటే ఈ నెల పన్నెండు నుంచే ఈ రెండు పథకాలను విడుదల చేయాలని చెప్పి అనుకుంది. కానీ ఇక్కడ ఏంటంటే కేంద్ర ప్రభుత్వంతో కలిసి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు పథకాలను అమలు చేయాలి. మరి ఈ రెండు పథకాలు అమలు కావాలంటే కేంద్ర ప్రభుత్వం ఆమోదం ఉండాలి. కేంద్ర ప్రభుత్వం కూడా వీటిలో భాగస్వామ్యం ఉంది కాబట్టి ఆ రెండు పథకాలు రావాలంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు డేట్ విడుదల చేస్తుందో అప్పుడు మనకి ఇక్కడ ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పథకాల డేట్ అనేది ఫిక్స్ చేసింది. మరి ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఆ రెండు పథకాలు ఏవి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. అంటే గత నెలలో అప్లై చేసుకున్న వారి జాబితా అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, అర్హుల జాబితాలో మీ పేర్లు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. మరి స్టేటస్ ఏ విధంగా ఉంటే మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి రావనే విషయాన్ని ఫైనల్గా, ఎందుకంటే మరొక పది రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి కాబట్టి మీరు తప్పకుండా తెలుసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకాలు అవన్నీ చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా annadatha sukibhava పథకం కింద, అలాగే పిఎం కిసాన్ annadatha sukibhava ప్లస్ పిఎం కిసాన్ రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ, పిఎం ఫసల్ బీమా యోజన, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఇన్పుట్ సబ్సిడీ రెండు కలిపి రైతులకు ఎకరా హెక్టార్కు పదిహేడు వేల రూపాయల వరకు కూడా రాబోతున్నాయి. మొత్తానికి చూసుకుంటే ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి నూట ముప్పై రెండు కోట్ల రూపాయలను కేటాయిస్తే annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు తొమ్మిది వేల వంద కోట్ల రూపాయలను తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. మరి లిస్ట్లో మీరు స్టేటస్ చెక్ చేసుకునేటప్పుడు చివరిలో ఈ విధంగా ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక్కడ వేరే చూపిస్తే కనుక మీరు వేరే విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. అవన్నీ కూడా నేను మరొకసారి ఇక్కడ ఈ వీడియోలో మీకు క్లారిటీగా మీకు తెలిసి తెలియజేస్తాను. ఎందుకంటే మరొక పది రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన రైతులకు డబ్బులు రాబోతున్నాయి కాబట్టి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూసే ముందు తప్పకుండా వీడియోని ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయట్లేదు. మరి మీరు ఏం చేయాల్సిన పని లేదు, మిమ్మల్ని అడిగే హెల్ప్ నేను అదే. ఎదురుగా కనిపిస్తున్న ఈ విధంగా లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేస్తే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియో చూడడం చూసి వారు కూడా annadatha sukibhava పథకం ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించిన వివరాలు అందించినా కూడా మీకు క్షణాల్లో మీ derangula Mahesh ఛానల్ వెంటనే కూడా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ derangula Mahesh ఛానల్ ఇప్పుడే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ప్రతి అప్డేట్ కూడా మీకు తెలియడం జరుగుతుంది. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ నెల పన్నెండునే రెండు పథకాల డబ్బులు విడుదల కావాల్సిన కూడా మరి కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఈ పథకాలు వేస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులను ఈ నెల మూడో వారం అంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తుంది. కాబట్టి మరి పీఎం కిసాన్ annadatha sukibhava, అలాగే పిఎం ఫసల్ బీమా యోజన input subsidy, ఈ రెండు పథకాలు కూడా రాష్ట్ర ప్రజలందరికీ, రాష్ట్ర రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి ఇప్పటికే annadatha sukibhava పీఎం కిసాన్ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం మూడు వేల వంద కోట్లు, రెండు కలిపి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను దాదాపు అరవై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. పరిపాలన అనుమతులు కూడా ఇచ్చింది. మరి ఇక రెండో చూసుకుంటే పిఎం ఫసల్ బీమా యోజన అలాగే ఇన్పుట్ సబ్సిడీ కింద రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయిన రైతులందరికీ కూడా నూట ముప్పై రెండు కోట్ల రూపాయలను ఏపీ ప్రభుత్వం కేటాయించడం జరిగింది. మరి దీనికి కూడా పరిపాలన అనుమతులు అయితే వచ్చాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు ఎలా జమతో జమ అవుతాయి, మరి అర్హుల జాబితాలో మనం పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఏ రైతులకి ఈ యొక్క డబ్బులు వస్తాయి, ఏ రైతులకి డబ్బులు రావనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం గత నెల ఇరవై ఐదు వరకు కూడా annadatha sukibhava పీఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో ఈ చిన్న సన్నకారు రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం అయితే జరిగిందనమాట. మరి ఆ వారందరి జాబితా అనేది ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో అలాగే రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ముఖ్యంగా మీరు annadatha sukibhava పీఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తూ ఉంటే గత ప్రభుత్వంలో లబ్ధి పొందిన రైతులు కానీ లేకపోతే కొత్తగా అప్లై చేసుకున్నటువంటి రైతులంతా కూడా నేను గత వీడియోలో కూడా చెప్పాను, మీ ఫోన్ తీసుకుని మీ ఫోన్లో Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబరు కింద కనిపిస్తున్న క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే రైతు పేరు, రైతు ఊరు, ఏ విలేజ్ అన్ని వివరాలు వస్తాయి. చివరిలో మనకు రిమార్క్స్ అని ఉంటుంది. ఆ రిమార్క్స్ దగ్గర పక్కన స్టేటస్ అని ఉంటుంది. ఈ రిమార్క్స్ దగ్గర వెరిఫైడ్ అని ఉండాలి. స్టేటస్ దగ్గర ఎంఏఓ వెరిఫైడ్ కానీ విఏఏ వెరిఫైడ్ కానీ ఉండాలి, లేకపోతే ఎంఏఓ అప్రూవ్డ్ కానీ విఏఏ అప్రూవ్డ్ కానీ ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. అక్కడ ఒకవేళ ఎంఏ ఎంఏఓ పెండింగ్ అని, లేకపోతే విఏఏ పెండింగ్ అని, లేకపోతే ఫార్వర్డెడ్ అని, లేకపోతే విఏఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని, లేకపోతే MAO forward to V MRO అని చెప్పేసి ఇట్లా ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావు. మరి ఇలాంటి ప్రాబ్లం ఎవరికి వస్తుందని చూస్తే ముఖ్యంగా ఎవరి వెబ్ల్యాండ్లో అంటే ఎవరికి భూమి ఉండి ఆ పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ కానటువంటి వారికి మాత్రమే ఇట్లా చూపిస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఎంఆర్ఓ గారి దగ్గరికి కానీ లేకపోతే రైతు సేవా కేంద్రానికి కానీ వెళ్ళి ఈ యొక్క వివరాలు ఏం చేయాలని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే మీ యొక్క వెబ్ల్యాండ్లో మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి మీ ఆధార్ కార్డు లింక్ అయ్యిందా లేదా అని చెప్పి చెక్ చేస్తారు. అది కన్నా లింకు కాకుండా ఉంటే లింక్ చేస్తారు, లేకపోతే వేరొకరిది ఎవరిదైనా లింక్ అయి ఉంటే మనకి ఇక్కడ అది కూడా చెక్ చేస్తారనమాట. చెక్ చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే విధంగా చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను తీసుకోవడానికి. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. అన్నిటికంటే రైతులకు ఎంతో మేలు చేసేటువంటి పథకం. ఈ పథకం ద్వారా మనకు ప్రతి రైతుకు కూడా పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తుంది. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం భూమి లేనటువంటి ప్రతి రైతుకు, అంటే కౌలు రైతులకండి, మళ్ళీ వేరే వాళ్ళకి అనుకోవద్దు, భూమి లేకుండా ఇతరుల భూమిని కౌలుకు చేసుకునేటువంటి కౌలు రైతులకు, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కలిగిన రైతులకు, ఇట్లా వాళ్ళందరికీ కూడా మనకు పోడు భూములు సాగు చేసేటువంటి రైతులకు అందరికీ కూడా ఈ annadatha sukibhava కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చింది. మరి గతంలో సీసీఆర్సీ కార్డు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే ఇచ్చేవారు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా మీరు ఈ పోర్టల్లో కౌలు రైతు అని చెప్పి నమోదు చేయించుకుంటే రైతు సేవా కేంద్రాల్లో మీకు ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పింది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాన్ని మూడు విడతల్లో ఇస్తామన్నారు. మరి విడతకు ఎంత ఇస్తారనేది ఇంకా క్లారిటీ ఇవ్వలేదండి. మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం, మనం గతం వీడియోలో చెప్పినటువంటి సమాచారం కనుక చూస్తే ఏడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, ఐదు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, ఒక రెండు వేలు రెండు కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తారని చెప్పి మనం అనుకుంటున్నాం. మరి ప్రభుత్వం అయితే ఇప్పటికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి తొలి విడత ఎంత ఇస్తామని చెప్పే విషయాన్ని అయితే ఇక్కడ ఇంకా వెల్లడించలేదు. మరి రెడీగా ఉండండి. మీకైతే ప్రస్తుతానికి ఇరవై నాలుగో తారీఖునైతే ఖచ్చితంగా ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులైతే మీకు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తొలి విడత మాత్రమే. మరి పిఎం కిసాన్ ఇరవై విడతలో annadatha sukibhava తొలి విడత వస్తుంది. పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడతలో annadatha sukibhava రెండో విడత వస్తుంది. పిఎం కిసాన్ ఇరవై రెండవ విడతలో annadatha sukibhava మూడో విడత వస్తుంది. ఇట్లా మూడు విడతల్లో మీకు డబ్బులు అయితే వేయబోతుంది. కౌలు రైతులకు మూడో విడతలో ఒకేసారి ఇరవై వేల రూపాయలను కౌలు రైతులకైతే అందించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క అర్హుల లిస్టులో వెంటనే కూడా వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇంట్లో కూర్చొని చెక్ చేసుకోలేకపోతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ, అలాగే పిఎం ఫసల్ బీమా యోజన, ఈ రెండు కలిపి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండింటిని కలిపి ఇన్పుట్ సబ్సిడీ రూపంలో, అంటే గతంలో ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో పంటలు తీవ్రంగా నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. నూట ముప్పై రెండు కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఈ నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు కూడా ఒక ఎకరానికి పదివేల రూపాయల చొప్పున, లేకపోతే హెక్టారుకు పదిహేడు వేల రూపాయల చొప్పున డబ్బులనైతే నిర్ణయించి దాని ప్రకారం పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను తీసుకోవడానికి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి దాని ప్రకారం మీకు డబ్బులను అయితే వేయబోతోంది. రెడీగా ఉండండి. ఈ రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై నాలుగు నుంచి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అరవై లక్షల పై మంది ఆ రైతులకు యొక్క డబ్బులను అయితే విడుదల చేయడానికి ఆదేశాలు జారీ చేసింది. తప్పకుండా ప్రతి రైతు కూడా మన ఛానల్ను చూస్తూనే ఉండండి. మీరు derangula Mahesh ఛానల్ను వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి.